వచ్చేసి డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి. లో నైంటీ నైన్ పర్సెంట్ అయితే అందరూ ఫెయిల్ అవుతారు. ఎంతమంది పాస్, ఎంతమంది ఫెయిల్ అవుతారో తెలిసిపోతుంది ఈ లైవ్లో. మొదటి ప్రశ్న, విష్ణుమూర్తి శయనించే పర్వతం ఏది? విష్ణుమూర్తి శయనించే పర్వతం ఏది? Options A Seshadri, B Anantaseshudu, C Merumu, D Kailasam. Options A Seshadri, B Anantaseshudu, C Merumu, D Kailasam. Right answer ఏంటో గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైవ్ ఉన్న లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్క క్వశ్చన్ వచ్చేసి మినిమం ఫైవ్ మినిట్స్ అయితే పెడతాను. లైవ్కి వచ్చిన అందరూ కూడా డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకోండి. రైట్ ఆన్సర్ ఏంటో కరెక్ట్గా గెస్ చేయండి. ఎంతమందికి నాలెడ్జ్ ఉందో తెలిసిపోతుంది దేవుడి మీద. పడతావే తో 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 ఎదురుక తిను, కిందకు పో, కింద పోయి ఆడుకోపో. లైవ్లో క్విజ్లో అందరూ పార్టిసిపేట్ చేయండి. దేవుడి మీద తెలియని విషయాలు తెలుసుకోండి. అందరూ లైవ్కి వచ్చిన అందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసుకోండి. ఇంకొకసారి క్వశ్చన్ అయితే రిపీట్ చేస్తున్నాను. లైవ్లో అందరూ వచ్చి డబల్ ట్యాప్ చేసి ఒకరు లైవ్ని సపోర్ట్ చేయండి. క్వశ్చన్ నెంబర్ ఒకటో క్వశ్చన్ వచ్చేసి, విష్ణుమూర్తి శయనించే పర్వతం ఏది? విష్ణుమూర్తి శయనించే పర్వతం ఏది? Options A Seshadri, B Anantaseshudu, C Merumu, D Kailasam. Right answer ఏంటో కరెక్ట్గా గెస్ట్ చేసి డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి.
మీరు చేసే ఒక లైక్ ద్వారా ఈ వీడియో ఇంకొద్ది మందికి రీచ్ అవుతుంది. దేవుడి మీద భక్తి నమ్మకం లేని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాస్త జనరల్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది అన్నమాట. విష్ణుమూర్తి శయనించే పర్వతం ఏది? Options A Seshadri, B Anantaseshudu, C Merumu, D Kailasam. Right answer ఏంటో గెస్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా ఫిఫ్టీ సెకండ్స్లో ఆన్సర్ అనేది రివీల్ అయితే చేసేస్తున్నాను. టెన్ మెంబర్స్ అయితే చూస్తున్నారు. డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసుకోండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడాను. రైట్ ఆన్సర్ is reveal అయితే చేసేస్తున్నాను. Right answer is A Seshadri. Vishnumurthy శయనించే పర్వతం వచ్చేసి Seshadri. Right answer is A Seshadri. ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు? డబల్ ట్యాప్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఎయిటీన్ మెంబర్స్ అయితే చూస్తున్నారు. రెండవ ప్రశ్న, లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఏది? లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఏది? ఎక్కడ ఉంది? Option A Ksheerasagaram, B Padma Sarovaram, B Vaikuntham, C Vaikuntham, D భూమి తల్లి ఒడిలో. రైట్ ఆన్సర్ ఏంటో కరెక్ట్గా గెస్ చేసి డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా. లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఎక్కడ ఉంది? లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఎక్కడ ఉంది? Options A Ksheerasagaram, B Padma Sarovaram, C Vaikuntham, D భూమి తల్లి ఒడిలో. కరెక్ట్గా గెస్ చేయండి. దేవుడి మీద భక్తి నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసుకోండి.
లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఎక్కడ ఉంది? లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఎక్కడ ఉంది?
ఏ యాటికే వస్తావా లేదా? యా పప్పిలేదా? ఏమా దాని లోపలికేసి గేట్ అయ్యే పొద్దున్నకి ఇప్పిస్తుందా? లోపలికి దా, పోవద్దు.
లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఎక్కడ ఉంది? Options A Ksheerasagaram, B Padma Sarovaram, C Vaikuntham, D భూమి తల్లి ఒడిలో. ఈ ఆప్షన్ ఈ రైట్ ఆన్సర్ వచ్చేసి రామాయణం చూసిన వాళ్ళకి, మహాభారతం చూసిన వాళ్ళకి రైట్ ఆన్సర్ తెలిసే ఉంటుంది. మూవీ కరెక్ట్గా గెస్ చేసి డబల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడాను మీరు చేసే ఒక లైక్ ద్వారా ఈ వీడియో ఇంకొద్ది మందికి రీచ్ అవుతుంది, మా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఎక్కడ ఉంది? నాలుగు ఆప్షన్లో ఒక రైట్ ఆన్సర్ అయితే ఉంది, అదేంటో కరెక్ట్గా గెస్ చేయండి. ఫైవ్ మినిట్స్ ఒక క్వశ్చన్ అయితే పెట్టాను, మీరు తీరిగ్గా ఆలోచించి చెప్పవచ్చు.
నాకు వద్దులే, ఆడు ఊరికే. గొబ్బు గొబ్బు చేస్తామా?
ఇంకొక నిమిషంలో ఆన్సర్ అనేది రివీల్ చేసేస్తున్నాను. తొందర తొందరగా గెస్ చేసి ఆ ఆన్సర్ ఏంటో గెస్ చేయండి. మీ బ్రెయిన్ ఎంత షార్ప్ ఉందో, దేవుడి మీద ఎంత నమ్మకం ఉందో తెలిసిపోతుంది. ఇంకొకసారి క్వశ్చన్ అనేది రిపీట్ చేస్తున్నాను, అందరూ బాగా వినండి. లక్ష్మీదేవి జన్మించిన ప్రదేశం ఎక్కడ? Options A Ksheerasagaram, B Padma Sarovaram, C Vaikuntham, D భూమి తల్లి ఒడిలో.
ట్వంటీ సెకండ్స్ మాత్రమే ఉంది. తొందరగా ఆన్సర్ అనేది రివీల్ అయితే చేసేస్తాను. ఎంతమంది గెస్ చేయగలరు? Right answer is A Ksheerasagaram. Lakshmidevi జన్మించిన ప్రదేశం క్షీరసాగరం. మీ అందరికి నచ్చితే కనుక ఒక డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ చేసుకోండి. మూడవ ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. అన్నమయ్య ఏ దేవుడి భక్తుడు? మూడవ ప్రశ్న మూడవ ప్రశ్న అన్నమయ్య ఏ దేవుడి భక్తుడు? అన్నమయ్య ఏ దేవుడి భక్తుడు? ఆప్షన్స్ ఏ రాముడు, బి వెంకటేశ్వరుడు, సి శివుడు, డి సుబ్రహ్మణ్యుడు. ఆప్షన్స్ ఏ రాముడు, బి వెంకటేశ్వరుడు, సి శివుడు, డి సుబ్రహ్మణ్యుడు. ఈ నాలుగిట్లో ఒక రైట్ ఆన్సర్ అయితే ఉంది. అదేంటో కరెక్ట్గా గెస్ట్ చేసి డబల్ ట్యాప్ చేయండి. Thank you so much. ఒకరైతే లైక్ చేశారు, thank you so much అండి. అన్నమయ్య ఏ దేవుడి భక్తుడు? సినిమాలు ఎక్కువగా చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది అన్నమయ్య మూవీ. అన్నమయ్య ఏ దేవుడి భక్తుడు? ఆప్షన్స్ ఏ రాముడు, బి వెంకటేశ్వరుడు, సి శివుడు, డి సుబ్రహ్మణ్యుడు. ఈజీగా గెస్ చేయవచ్చు సినిమా పిచ్చి ఉన్నవాళ్ళు, దేవుడి మీద నమ్మకం ఉన్నవాళ్ళు. అన్నమయ్య ఏ దేవుడి భక్తుడు? అన్నమయ్య ఏ దేవుడి భక్తుడు? ఆప్షన్స్ ఏ రాముడు, బి వెంకటేశ్వరుడు, సి శివుడు, డి సుబ్రహ్మణ్యుడు. రైట్ ఆన్సర్ ఏంటో గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి. మీరు చేసే డబల్ ట్యాప్ వల్ల లైక్ అనేది వస్తుంది, నా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది.